హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ welcome to మన Dhamki star videos. So friends, అందరికి ముందుగా హ్యాపీ సంక్రాంతి. చెప్పు దివ్యను, మన ఫ్రెండ్స్ అందరికి, సబ్స్క్రైబర్కి చెప్పు.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
అందరికీ హ్యాపీ సంక్రాంతి గట్టి చెప్పాలి, అలా వినపడతా? ఇక సరే, ఇక మనది పెద్ద గొంతు కాబట్టి పాపం దివ్య చిన్న గొంతు, అసలు ఈ మధ్యలో హెల్త్ బాగుంటలేదు. సో అందరికీ once again happy happy Makar Sankranti. అయ్యో నాకు కూడా నలుగు తిరుగుతలేదు. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము సంక్రాంతి సందర్భంగా అయితే గారెఫాలు చేసుకుందామని చెప్పి మా అత్తమ్మల ఇంటికి అయితే పోతున్నాం అనమాట. అరే లఫుడ్గా ఎప్పుడు మీ అత్తమ్మల ఇంటికానే చేసుకుంటే, అరే మీ ఇంటికాడ చేసుకుంటే ఫ్రెండ్స్ మా ఇంటికాడ నూనె లేదు, ఉప్పు లేదు, పప్పు లేదు, ఇక ఎన్ని ఏమి లేనందుకు ఎందుకున్నావు, ఎందుకు అదో బతకా అని తిడతారా? ఏ ఆడైతే అందరూ ఉంటారు కదా, మంచిగా పని చేస్తే చెప్పని అవుతుంది అని చెప్పి ఆడికైతే పోతున్నాం అనమాట. చలో గారెప్పలు చేసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఇదే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. మీకు అందరికి తెలిసేగా, ఎన్నోసార్లు సంక్రాంతి అప్పుడు చూపించిన, ఇప్పుడు కూడా చూపిస్తున్నా. మీ ఇల్లు మాత్రం చూపియవు బ్రో అని అంట. వస్తుంది, అదో టైం వస్తుంది, వచ్చినప్పుడు చూపిద్దాం. మా చిన్నోళ్ళు ఈయన ఉన్నారు, చిన్న చిట్టి పెద్ద చిట్టి, మా ఆడు ఆడే అయితే అయిందా? కానీ తొందర కానీ ఏమయ్యా గారప్పలు ఇంకెప్పుడు చేసుడు?
ఏ టైంకి వస్తారు, ఎంత అవుతుంది, అన్నం కూడా తినలే నేను.
ఓ ఇంటికాడ బోలు బోగలు తోముకోవద్దా? ఇల్లు ఆకిలి బువ్వ కూర కూడు.
నేను చెయ్యలే.
ఏం చేస్తారు దివ్య?
గారప్పాలకి బియ్యం జరుగుతాను.
పిండి పట్టించడానికా? అంటే ఇంకా పట్టియలేదా పిండి?
పట్టియలే.
ఇక గింత లేట్ అయింది ఇప్పటికే. ఇప్పుడు మీరు ఆ బియ్యం జరుగుడు, నేను పోయి పట్టించుకురావాలి. ఎప్పుడు కలుపుతారు, ఎప్పుడు అప్పాలు చేస్తారు, ఏం కథ
ఎంతసేపు
చూస్తా కదా.
జల్లే పడతాడు కదా.
వాడు దంచు దంచుతాడు. లైన్ బాగానే ఉన్నదిగా, ఎప్పుడు రమ్మంటావు?
బాగానే ఉంది. ఇరవై నిమిషాలు ఆగినట్టు.
ఇరవై నిమిషాలా? అబ్బా, ఇరవై నిమిషాలలో గారెప్పలు అయిపోతుంది ఆ చేసుడు. చెప్పిన వాటి మరి మళ్ళీ అత్త.
చేసిరా మరి అప్పాలు? నేనే చేసిన గారప్పాలు.
చలో పిండి పట్టించడం అయిపోయింది. బా బాగా లేట్ అయింది ఇప్పటికే. ఓకే, పిండిలా జల్లెడ పడతాను ఎందుకు?
దొడ్డు ఉంటుందని.
దొడ్డు ఉంటుందా? దొడ్డు ఉంటే మంచిగా రాదా పిండి కలుపుడు? గారప్ప మంచిగా రాదా? దొడ్డు వస్తుందా?
మా మామ డబ్బులు పట్టిండంటే ఖచ్చితంగా ఈతకాలకి పోతాడా మామ? ఈతకాల దానికాల తాడికాలకు పోతానా? డబ్బులు చూడచ్చినప్పుడే అర్థమైంది నాకు. కానీ ఏస్తాను సంగతి ఏంటి అవి? దంచు చెప్పాలి, ఏమేమి ఎత్తారో చెప్పుకుంటే వేయాలి, లేకపోతే ఎలిమినేట్ చేస్తాం వీళ్ళకి వెళ్ళి. మరి కానీ కొత్తిమీరలు అలా అంటారు గాలు కుకింగ్ అల్లుల్లిపాయ పేస్ట్, కారపొడి, నువ్వులు ఎంత వేసుకోవాలి ఏందని చెప్పు, తగినంత వేసుకోవాలి డైరెక్ట్.
కొత్తిమీరలు, నువ్వులు గంతే తగినంత.
గింత పిండికి
వేసుకునేటోళ్ళే చూసి వేసుకోరా.
అంటే చెప్పాలి మరి ఆడియన్స్కి. మీరు మొత్తం ఆ గంజడేస్తారు కాబట్టి గంజడేస్తారు వాళ్ళు. ఇక గింత పిండికి గింత వేయాలని చెప్పాలి. ఇక నేను ఉండే ఉండే మొత్తం ఇచ్చిచ్చి చెప్పు అన్నీ. ఆ నెక్స్ట్ కొత్తిమీరలు అయిపోయినాక నెక్స్ట్
మిరపకాయ, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, మెంతాకు, జీలకర్ర, కొత్తిమీర
ఆ పేస్ట్ పేస్ట్ పేస్ట్
ఇవి దంచి దంచుకొని పెట్టుకున్నది.
కాదు ఇంకేంది పేస్ట్ అన్నట్టు, ఇంకేంది తగినంత వేసుకోవాలి పేస్ట్. అబ్బాయి ఇది అచ్చ దేని తిరిగి ఉందంటే ఇక మన దేని తిరిగి ఉంది
అది అదేమంటారు, హల్వా హల్వా.
అదే గోరింట అల్వానా అంటే నన్ను అవలే అంటారు నన్ను ఎట్లా అల్వా.
ఉప్పు తగినంత,
ఉప్పు తగినంత, తగినంత ఉప్పు.
పసుపు
ఓకే, చిన్న చెంచాడు చాలా
చాలు,
గంత గంతంగాన పిండికి ఒకటే చెంచా తగినంత.
తగినంత,
కారపొడి, కారం కారపొడి పొడి కారం తగినంత.
కారం తగినంత.
ఓకే,
ఇట్రా మరి, ఎందుకు పోతున్నావు అటు? ఇక లాస్ట్ కళ్యమాకు
లాస్ట్ వచ్చేసి కళ్యమాక్
మిక్స్
మిక్స్ తగినంత వేసేసుకొని అన్ని మిక్స్ గిరగిర తిప్పింగ్ తిప్పుడు తిప్పుడు ఏ అరే తిప్పడు జర్రా, అరే తిప్పడు జరుగు తిప్పు, మంచిగా మిక్స్ చేయాలి. మంచి కలుపుర్రి. ఆయనతో రొచ్చు అయిందనుకో మీ మూతులు వలుగుతాయి, చలికాలం కదా ఆల్రెడీ వలిగితాయి మూతులు మూతులు ముక్కులు చలికాలం.
ఆల్రెడీ కలిపి.
నాదైతే ఇక నోరేదే రత్తలేదు, నాకు నవ్వత్తలేదు.
అరే ఎందుకు మాట్లాడతాను?
అంటే మాట్లాడకపోతే మరి ఆడియన్స్ బోర్ ఫీల్ అవుతారు, మీరేం మాట్లాడతలేరు, నా పనే అది ఒర్రుడు. అయిందా?
అయిపోయింది. పిండి విసుకుడు లడ్డూలు
సంగీత చూసినావా? కరెక్ట్ పిండి బిస్కెట్ ఇంకేమో తప్పించుకుంది, పిసికినాకనేమో వచ్చింది చూసినావా? అంత కాదు అమ్ముతారా?
ఇప్పటిదాకా ఎన్ని ఉన్నాయా అమ్మా?
ఇక ఒక్కసారి అయితే పిసుకరాదని చెప్పి పిసుకుడు, మన సైడ్ పిసుకుడు, అది కలుపుడు.
ఇగో లడ్డూలు.
మొత్తానికైతే గారప్పాలు ఒత్తుడు స్టార్ట్ చేసినాం అన్నమాట. ఫస్ట్ గారప్ప పేసింగ్. ఎందుకన్నా డైరెక్ట్ కంచుట్లు వేయచ్చుగా, ఇట్లా ఎందుకు వేసుడు అన్నట్టు.
కొంచెం మారద్దా?
కొంచెం గాలి కారితే కొంచెం మంచిగా మంచిగా కాలుతుంది అన్నట్టుగా గారప్ప. ఏయ్ ఒత్తుడు ఒత్తుడు ఒత్తుడే. ఏంది
పండుకునే తీస్తున్నావు.
మామూలు ఉండదు మనతోని. పండుకొని తీస్తా, కూర్చొని తీస్తా, నిలబడి తీస్తా, ఆకాశం నుండి తీస్తా, గాలి నుండి తీస్తా. ఇక మా దివ్య ఒక్కతే ఎత్తే కాదని చెప్పి మా సంగీత అయితే ఇంకో గారెల మిషన్ అయితే పట్టుకొచ్చింది అనమాట. ఎడికెళ్ళి కొట్టేసినావు సంగీత?
ఇంకా అందుకు వచ్చి
నాకు తెలిసి ఎన్నో దొంగతనం చేసినావు కానీ గారప్పల మిషన్
ఇక మరి మనకు ఏమంటే పడుతాడు.
తిడతారు, పొట్టు పొట్టు తిడతారు, నీకు తెలియదు. సంక్రాంతి పండుగలు అట్లా దొంగతనం చేయొద్దు, సంక్రాంతి దొంగలని పేరు వస్తుంది.
ఏం కాదు.
సో మొత్తానికి అయితే అన్నీ
కర్ర వాడుతున్నా అన్నమాట.
అప్పాలు కాలుస్తూ ఉండాను. మరి కాల్చుడు ఇదే ఫస్ట్ టైము. మాడిపోతాయో మరి కాలుతాయో కాలవో
మాడిపోయేటట్టున్నాయో.
ఏందో ఏమో. మొత్తానికి అయితే తీద్దామా.
పని తక్కువ, మాటలు ఎక్కువ.
మంది ఎప్పుడు అంతే, పని తక్కువ ఒర్రుడు ఎక్కువ.
మాడిపోయినా నీకే పెడతారు.
నింది నేను పోయి గారప్పలు నింది నేను పోయి.
అవి తీసినాక నీకు ఏర్పడతాయి అవి.
చిట్టా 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 ఏ ఏ పాట రైట్.
బాగుంది నూనె ఆరు.
అవ్వలే.
చూసారా ఫ్రెండ్స్, మొట్టమొదటిగా నేనే తీస్తానన్నా.
అయ్యి.
ఇట్లా నూనె ఆడుతుంది, నేర్చుకోరు చూసి. ఓరా లవ్ ఫుడ్ అంటారా, ఇలా తీయాలి రికావు.
గల్ల గల్ల అడబెట్టు.
ఏంటన్నా చూసినా తెలియదు తెలిసేది పెద్ద మాట్లాడతారు. ఏ ఒకళ్ళు ఎత్తారు, ఒకళ్ళు వస్తారు, ఒకళ్ళు కాలుతారు. ఇంకా సెట్ కాంబినేషన్.
నరేష్ గారిని ఇస్తున్నాడు.
చిట్టా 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 ఏయ్ ఏయ్ గరం ఏయ్ తిరురు తిరురు.
ఆల్రెడీ ఓపెన్ చేసింది ఆల్రెడీ డ్రెస్సులు.
ఇక చూడు నరేష్ ఇటు తిప్పిగా.
అట్లుంటది.
ఉమ్.
ఇక చూడు ఈ అప్పాలు నాకప్ప చెప్పిర్రు, అది ఫ్లిప్కార్ట్లో డ్రెస్సులు ఆర్డర్ చేసుకో. ఏంది ఇది? ఇది మరి నాది ఇది నా నాది కుక్క బతుకు ఏంది ఇది? ఇది ఏం బతుకు? ఒక్కొక్కసారి చదువుకుంటే బతుకు బతుకు దేవుడా. ఆ బీజేపీ వేసుకోమంటారు ఎట్లా? ఆ మళ్ళా మీషో ఫ్లిప్కార్ట్
మళ్ళీ ఇలా కనబడద్దని ప్యాకేజ్ ఎట్లా అట్లా పెడుతున్నా.
ఇంకేమంటుంది, ఏ వినాయిగా వసంత ఫోన్ పే కొట్టు నీ క్యాష్ ఇస్తా అంత.
మరి నువ్వు కొట్టవు కదా, ముందుకు ముందు కొట్టవు కదా, అందుకే.
అవి వేసిన అమ్మ తెలివి. ఇక చూడు
నా
నువ్వు నాకు
బతుకు
మాత్రం ఉండాలిగా.
నువ్వు నాకు ఎట్లా ఆరు వందలు ఇచ్చేది ఉందిగా, వాళ్ళకి కట్ చేసుకుంటాం.
ఎక్కడిది బాగా నీకేమన్నా.
అవు.
ఇంత ముందే వాటర్ బాటిల్ కాడ రెండు వందల ఎనభై కొట్టిన
ఏడా
వాటర్ బాటిల్ ఇంత ముందు.
అమ్మరుడు అమ్మకే ఉన్నాయేంటిదే?
పాపం వాళ్ళు దేక్తలేరు.
అదో బతక, అదో బతక గట్టించకూడదు రోజనా
ఊరికే దాని చెప్పేది
అనికి అనికి
గాండయ్యా మీకన్నా.
బతకాను అంటే నేను డైరెక్ట్ బతకాడుకు వాట అప్పు కోసం
మరి మరి గంత మంచిగా ఏపిస్తే మొత్తం ఇచ్చవచ్చు.
నీ పెళ్ళ నేను కాదు.
మంటది మంటది మంటది
పక్కన మరి
మంట తీసి
కిందికి.
దూరం మనం అడుగు.
ఓరా అడుకో అన్నాడు. ఏ ఏంది ఒకటి కురుపులు తీసు.
ఎన్నడీనా నన్ను తిన్న కన్నడింద సంక్రాంతప్పాలే, ఎన్నడీనా నన్ను తిన్న కన్నడింద సంక్రాంతప్పాలే. కన్నడ సాంగ్ అన్నట్టు ఇది గట్ల.
కన్నడ కాదు అది.
ఏ లేదురా, కన్నడ సాంగ్ నేనే రాసిన, నేనే వాడినా మొన్న. అవార్డు ఇస్తా అన్నారు ఈ సార్ సాంగ్ వాడినందుకు.
జరుగు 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 జరుగు.
అవార్డు అవార్డు మనకు పెద్దగా నచ్చవని చెప్పి అద్దని చెప్పిన. పాప రజనీకాంత్ చీఫ్ గెస్ట్ తెలుసా? అయ్యా రజనీకాంత్ సార్ అంటే మనకు రెస్పెక్ట్ కాబట్టి ఆ సార్కి ఫోన్ చేసి, సారీ సార్ నేను రావట్లేదు, ఆ కప్పు అదే మన అవార్డు నార్త్ గోల్ కన్నా ఇచ్చేది సంబరపడతారు అన్నమాట. వేస్ట్ ఫీల్డ్ అని కట్ చేసి
వేస్ట్ ఫెలో అని తెలిసే కట్ చేసి.
ఇంకా నన్ను తిట్టిండ్రా వేస్ట్ ఫీల్డ్ అని.
నల్ల రాజా నల్ల రాజా ఎన్ని అలా పాటేసుకోయ్యా.
చలో, సో మొత్తానికైతే ఎల్లటి గారఫాల పండుగ ముగిస్తున్నాము. ఇక మా దివ్య బెసి ఎంత అదే మురుకు ఏ ఏం చేస్తారు శనగపిండితోని
కారం పూస.
కారపూసన సేమ్ మా సిట్టి పోయినట్టుంది చూడ లూజు లూజు. గారప్పలు అయితే అయిపోయినాయి, ఇక కాల్చులు అయితే అయిపోయింది. అబ్బా ఒక పని అయితే తొడ్డెక్కించిన, ఇక మొత్తం రెండు కాళ్ళ మీద నిలబడి మొత్తం పని తోటి ఎక్కించిన తెలుసా. వీళ్ళకి ఏ సేరాదు సంగీత అట్టిదే దివ్య తుస్సు, ఇక నేనే బుస్సు అన్ని అన్ని చేసిన దగ్గరుండి చేసిన అన్ని దగ్గర.
పక్కన
ఏమో అన్నది ఫ్రెండ్స్ గ్యాప్లు ఏమో అన్నది. అర్థమైందా మీకు? అర్థమైతే క్యామ్ ఏంటి ఏమన్నది. టడాన్, మొత్తానికి అయితే చేసిన గారప్పాలు మురుకులు మన వంతి మా వంతి మేమైతే ఇంటికి తీసుకుపోతున్నాం అన్నమాట. అంతేనా?
అంతేగాని ఆటో తెస్తే అయిపోగా.
ఆటోనా?
有人。
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక ఈ మన సంక్రాంతికి చేసుకున్న గారప్పలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. సో ఇది మన ఇవాల్టి వీడియో. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని లాస్ట్ వరకు చూస్తారు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు అన్నమాట. సో వన్స్ అగైన్ ఇంతవరకు ఇంకెవరైనా లాస్ట్ వరకు చూసి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you, bye bye, love you.